Hi friends, welcome to our YouTube channel. Friends, ఈ మిషన్ వచ్చేసి మొయ్యేరు, అత్తిలి మండలం మొయ్యేరు దగ్గర చెరువు గట్టుని అటు ఇటు వేయడానికి అని చెప్పి మిషన్ తీసుకొచ్చారు. అయితే ఇక్కడ బోధ ఒకటి అడ్డు ఉంది. ఈ వీడియో ఫుల్గా చూడండి ఫ్రెండ్స్. బోధులో దిగిపోతే ఇంక మిషన్ పైకి రాదు. రిస్క్ చేసి ఆపరేటర్, కొంచెం సీనియర్ ఆపరేటర్ అయితే రిస్క్ రిస్క్ చేసి అందులో దింపుతున్నారు. ఇప్పుడు అక్కడ వైర్ ఒకటి అడ్డు ఉంది, కింద ట్రాక్ కింద వైర్ ఉంది, cable wire, current power current అది. రిస్క్ చేయొద్దంటే రిస్క్ చేసి మరీ దింపారు, ఎటువంటి ఇబ్బంది లేకుండానే దింపారు. సరే ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఆపరేటర్ వర్క్ అయితే చాలా యాక్సెప్ట్ చేసుకోవచ్చు, బాగా చేశారు పని. ఎటువంటి రిస్క్ లేకుండా మట్టి లాగిన బోధలో కింద నొక్కి దిగిపోయింది, కానీ అయినా పైకి బాగానే ఎక్కించారు. ట్రాకుల కండిషన్లో ఉండటం వల్ల ఎటువంటి ఇబ్బంది లేదు మిషన్కి. మెయిన్ ట్రాకుల కండిషన్లో ఉండటం మీద పైకి ఎక్కింది, లేకపోతే మాత్రం చాలా ఇబ్బంది అవుతును. వెళ్ళాలా వద్దని చెప్పి పక్కన ఉన్న అతను ఓనరు, మిషన్ ఓనరు. చూడండి ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూడండి చివరి వరకు. బోధి బోధిలో దింపాలా వద్దని ఆలోచిస్తున్నారు. ఆ బోధిలో దిగిందంటే చుట్టుపక్కల మిషన్ రావాలంటే చాలా యాతన. చెరువు లోపల ఎక్కడో లోన లోన ఉంది వర్క్ ఇది. చాలా రిసీవ్ చేసి ఈ వర్క్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. దింపుతున్నారు ఇప్పుడు. ఆ వైర్ అయ్యి చూసుకుని ఆ మట్టి గట్ట లాగి దింపారు మిషను. ఇలాంటి వీడియోస్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఆపరేటర్ అన్నలు, మిషన్ ఓనర్స్ అందరూ కూడా ఈ నా ఛానల్ని నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ ఛానల్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలు, ఈ వర్క్ ఎలా చేయాలి, ఏ వర్క్ ఎలా చేయాలి, మిషన్ ఏ రిపేర్ వస్తే ఎలా చేయాలి, అవి కూడా పెడతాను ఫ్రెండ్స్. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆ బోధి అది కింద బాగా లోతు ఉంది. లోతుగా ఉండడం వల్ల చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. అందులో వాటర్ ఉండటం వల్ల పైకి ఆ ఎత్తు ఎక్కుద్దో లేదో అని చెప్పి ఆలోచించి లేట్ అయినా ఎక్కించడానికి ట్రై చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఆ మట్టి లాగి ఆ వాటర్లో వేసినా మట్టి బురద కింద అవుద్ది కానీ గట్టి అవ్వదు కదా. అందట్లేదు, ఇంకా మట్టి ఎక్కువ లాగి గట్టిగా చేసుకుని బాట కింద చేసుకుని వెళ్దామంటే అందలేదు అతనికి. అయినా రిసీవ్ చేసి కిందకి దింపాడు. రిసీవ్ చేసి కిందకి దింపి పైకి ఎక్కించాడు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈ ఆపరేటర్ పనితనం మీకు నచ్చితే కనుక కింద కామెంట్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు ఇంకా మీ ముందుకు తీసుకొస్తాను ఫ్రెండ్స్. ఆల్రెడీ మన ఛానల్లో కొత్తగా ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఉన్న వీడియోలన్నీ కూడా చూడండి ఫ్రెండ్స్. మిషన్ మొన్నే విశాఖ ఏరియాలో చేయించారంటే షెడ్లో పని చేయించి వర్క్లో పెట్టారు. ఈ పనే ముహూర్తం, ఈ పనే ఫస్ట్ మాట పెడ పెట్టడం పనిలో. చూడండి ఫ్రెండ్స్, అది బోధి బాగా పెద్దదే. మనకి వీడియోలో చిన్నది కింద ఉంది కానీ బోధి అయితే పెద్దదే. యువతల నుంచి అవతలకు దాటడానికి కొంచెం చాలా ఇబ్బంది పడ పడాలి. అందులో వెనక్కి కూర్చుండిపోయిందంటే పైకి ఎక్కదు. చాలా రిస్క్ చేసి ఈ పని ఆ పక్కకి వెళ్ళడానికి ట్రై చేస్తున్నారు. ఆపరేటర్ అయితే వర్తబుల్ ఆపరేటర్ గారు. చూడండి ఫ్రెండ్స్, చివరి వరకు చూడండి ఈ వీడియో. ఫ్రెండ్స్, మీ మీ దగ్గర ఏదైనా వీడియోలు ఉన్నా, మీరు పని చేసిన కాడ ఎక్కడైనా వీడియోలు ఉన్నా నాకు పెట్టండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా దింపుతున్నారో. కింద వైర్ ఉంది, కరెంట్ వైరు. చాలా జాగ్రత్తగా దింపాలి. చాలా రిస్క్ చేసి వర్క్ దింపుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, అందులో కనుక స్ట్రైట్గా వెళ్ళిపోయి అందులో కూర్చుంటే ఇంకా అసలు మిషన్ పైకి వచ్చే అవకాశం ఉండదు ఫ్రెండ్స్. ఇంకో మిషన్ వచ్చి సపోర్ట్ చేసి అవన్నీ బాటలు వేసుకుని అన్నీ చేస్తే కానీ పైకి రాదు ఫ్రెండ్స్. చూడండి, కింద వైర్ ఉంది ఫ్రెండ్స్. నీట్గా బాట వేసుకుని వెళ్తున్నారు. ఇప్పుడు ఆ పక్కకు ఆ వైపుకి వెళ్తున్నారు. చూడండి మిషన్ ఎలా వాలిందో చూడండి. దిగుద్ది కిందకి. ఇప్పుడు కిందకి దిగినప్పుడు పైకి వెనకాల డౌన్ అయిపోద్ది చూడండి, దిగిపోద్ది. ఇలాంటి రిస్క్ పనులు చేయకండి ఫ్రెండ్స్. చేసేలా ఉంటే పూర్తిగా బాట వేసుకుని ఇలాగ చేయండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా బాట వేసుకున్నట్టు. చూడండి ఫ్రెండ్స్, వెనకాల నొక్కేసింది. ఎదర సపోర్ట్ వేసుకుని బకెట్తో లాగితే ఎక్కదు. వెనకాల ట్రాక్లు రివర్స్ అయిపోయి తిరుగుతూ తిరిగేస్తాయి. మళ్ళీ బ్యాక్ సపోర్ట్ వేసుకుని పైకి నొక్కి గెంటుకుంటారు.
చూడండి ఫ్రెండ్స్, ఎక్కదు చూడండి, అదిగోండి ఎక్కదు, వెనకాల దిగిపోతుంది. అయినా రిస్క్ చేసి పైకి ఎక్కించడానికి ట్రై చేస్తున్నారు, ఎక్కదైనా తిరిగేస్తున్నాయి. మిషన్ ఇంకా ఆపోజిట్లో తిప్పుకొని మిషన్ గట్టుకి మోపు చేసి పైకి లేపి తిప్పి పైకి ఎక్కించడానికి ట్రై చేస్తున్నారు. ఈసారి అయితే ఎక్కేస్తుంది ఫ్రెండ్స్ వెనకాల, ఎందుకంటే గట్టిగా ఉంది కాబట్టి నేల. అటుపక్క కూడా చెమ్మ అయితే మాత్రం ఎక్కదు. కానీ ఆపరేటర్లు ఎవరైనా సరే కొంచెం జాగ్రత్తగా డీల్ చేయండి ఇలాంటి పనులు, చాలా జాగ్రత్తగా ఆలోచించి చేయండి, తర్వాత ఓనర్లు ఇబ్బంది పడాలి. ఇదే ఈ కనిపించే గట్టు తీసి ఆ పక్కన జాడు ఉంది కదా గడ్డి, ఆ గడ్డిలో చేను కింద చేసేయాలి ఫ్రెండ్స్. గట్టు చెరువు గట్టు వేసుకుందామని చెప్పి గట్టు వేసారు టూ హండ్రెడ్ మిషన్లతో. అదేంటంటే ఇప్పుడు రైతులకి పక్క రైతులకి ఇబ్బంది పడుతున్నారని చెప్పి కంప్లైంట్ పెడితే ఆ గట్టు తీసేసి మళ్ళీ చేను చేసేసుకుంటున్నారు ఓనర్ గారు, చెరువు ఓనరు. పని అయితే దానికి వచ్చింది పని. ఇప్పుడు ఈ మట్టి తీసేసి చేలో వేసేస్తారు ఫ్రెండ్స్. మట్టి తీసి చేలో అది ఆ జాడు ఉంది కదా, ఆ జాడులోకి షిఫ్టింగ్ చేసేసేయాలి. పని మొదలు పెట్టాడు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మిషన్ అయితే నీట్గా మల్లెపూల రెడీ చేశారు. పని కూడా బాగా చేస్తుంది మిషను. చూడండి పని మొదలు పెట్టాడు. ఎన్ని గంటలు వస్తుందో తెలియదు కానీ రెండు రోజులు ఉంటుంది అన్నారంట పని. రెండు రోజులు ఉండదని అనుకున్నాను, ఎందుకంటే ఎంతో పని కాదు అది. నా పని కోసం ఇలాంటి రిస్క్లు అయితే చేయకండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోలన్నీ మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను మీ అందరి కోసం, చూసి ఆనందించండి ఫ్రెండ్స్. టైంపాస్కి పెడతాను వీడియోలు, ఏదో ఇంపార్టెంట్ విషయం గురించి అయితే కాదు. ఎవరు ఈ వీడియో చూసి ఏంటి లాభం అని మాత్రం అనుకోకండి, నార్మల్గా పెట్టాను నేను, సరదాగా చిన్నపిల్లలు చూస్తారని. అలాగే మీరు కూడా మీ ఫ్యామిలీలో చిన్నపిల్లలకి అలాగే చూపించండి, కాసేపు సరదాగా సందడిగా ఆడుకుంటారు. Okay friends, thank you friends.
ఇలాంటి వీడియోలు ఎన్నో మీ ముందుకు తీసుకొస్తాను ఫ్రెండ్స్. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నాలాంటి వీడియోస్ పెట్టే ఆపరేటర్లు ఎవరన్నా కానీ సపోర్ట్ చేయండి. Please like and share and subscribe my channel friends. Thank you so much friends. Please watch it friends, full video. Thank you friends. మా ఛానల్ని కనీసం ఈ ఛానల్ లింక్ని షేర్ చేసి అందరికీ వాట్సాప్లో గట్టా పెట్టండి ఫ్రెండ్స్. అందరినీ సబ్స్క్రైబ్ చేసుకోమని చిన్న హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. Please subscribe friends. వీడియోని కూడా అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు ఇంకా పెడతాను ఫ్రెండ్స్. ఆల్రెడీ మన ఛానల్లో ఉన్న వీడియోలు కూడా కొత్త వాళ్ళు అయితే ఇంకా వీడియోలు అన్నీ కూడా చూడండి friends. Thank you so much friends. Bye.